కల్పిస్తే మెడికల్ కాలేజ్ కట్టలేక చేతగాని దద్దమ్మల్లాగా ఏదైతే మొన్న కోటి సంతకాల సేకరణ చేసుకున్నారు, మీ చేతిలో పని పెట్టి మీరు స్టార్ట్ చేయండి అయ్యా, ప్రజలకు ఉపయోగపడేలాంటి పథకాలు తీసుకురండి అయ్యా, పేద విద్యార్థులకు మెడికల్ విద్యార్థులకు సౌలభ్యం కల్పించండి అయ్యా అని మీ చేతిలో పెడితే సిగ్గు శరం లేకుండా.
వెడల్పుతో ఈ యొక్క పది మీటర్ల వెడల్పుతో ఈ యొక్క రోడ్డును కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది ఆ సమయంలో రోడ్డు వేయడానికి ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిరంతరంగా ఈ యొక్క ఎన్హెచ్ హైవే పనులు జరుగుతున్నాయి. ఈ యొక్క నిర్మాణానికి రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం వెచ్చించింది. అందులో తొంభై ఎనిమిది కోట్లు కేవలం రోడ్డు ఫార్మేషన్ కోసమే, ఇందులో ఆర్ఓబి కూడా కలిపి, అదేవిధంగా అందులో నూట అరవై కోట్లు ఈ యొక్క రోడ్డుకు పొలాలు ఇచ్చినటువంటి రైతుల కోసం ఇవ్వడం జరిగింది. ఇందులో క్లియర్ గా కూడా కేంద్ర ప్రభుత్వము ఎంతో దూరదృష్టితో దేశంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను, పట్టణాలను అనుసంధానం చేయాలనే ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి ప్రక్రియలో భాగంగా ఈ యొక్క రోడ్డు ఏడు పాయింట్ మూడు కిలోమీటర్ల రోడ్డును కూడా కేంద్ర ప్రభుత్వము, బీజేపీ సారథ్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క ఆధ్వర్యంలో యొక్క రోడ్డును వేయడం జరిగింది. అయితే అదే దాంట్లో నూట అరవై కోట్లు కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే రెండు రోజులు రెండు రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ యొక్క రోడ్డు పర్యటనలో వస్తూ పలు అభ్యంతరకరమైనటువంటి మాటలు చెప్పారు. రోడ్డు నేను నేను రోడ్డు తెస్తే శిలాఫలకాలు షోలు మీరు వేస్తున్నారన్నారు. ఆయన గుర్తుపెట్టుకోవాలి, రోడ్డు మీరు తీసుకోలేదు. కేంద్ర ప్రభుత్వము ప్రతిపాదనలు అడిగితే ఇక్కడ నుంచి అక్కడున్న అప్పుడున్నటువంటి ఎన్హెచ్ అధికారులు ప్రతిపాదనలు పంపారు. అంతే తప్ప రోడ్డు మీరే తెచ్చి మీరే వేసినట్లు చెప్పడం సరైనటువంటి పద్ధతి కాదు. అదేవిధంగా ఈ సందర్భంలో ఒక దగ్గర వెళ్తూ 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 ఒకటి ఈశ్వరప్ప పొలము దొంగ రిజిస్ట్రేషన్ చేయించారు, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళని ఏమీ చేయలేదు అనే సందర్భాన్ని ఎక్స్ఎమ్మెల్యే గారు చెప్పారు. ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోవాలి, ఎవరైతే దొంగ రిజిస్టర్ చేసుకున్నారో ఆ రిజిస్టర్ చేసుకున్న రిజిస్ట్రేషన్ ని చేయించిన దమ్ము ధైర్యము ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి గారిది. గతంలో మీరు ఎప్పుడైనా ఇలా దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళని ఒక్క దాఖలైనా చూపండి, మీరు శ్రద్ధ వహించి మీరు వెనుకబడి ఇలా తప్పుడు రిజిస్ట్రేషన్ ను రద్దు చేయించిన దాఖలాలు మీ చరిత్రలో ఉందా అని భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మీకు సూటిగా ప్రశ్నిస్తుంది. ప్రతిసారి మీరు చేసినవన్నీ మీరు చేస్తే తప్పు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సహేతుకంగా జరుగుతున్న పనులు ఏవైతే ఉన్నాయో అందులో ఏవైనా తప్పులు దొరికితే ఆ తప్పులు ఏమో మేము చేసినట్లు, అధికార కూటమి నాయకులు చేసినట్లు మీరు భూతద్దంలో పెట్టి చూపడం సరైనది కాదు. మీ ఒక్కసారి ఛాలెంజ్, మీ గత ప్రభుత్వంలో ఇలాగా తప్పుడు రిజిస్ట్రేషన్లు, దొంగ డెత్ సర్టిఫికేట్లు మీరు చేసినట్టు రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయించిన దాఖలాలు ఉన్నాయని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదే రీసెంట్ గా పదహైదు రోజుల క్రితము దొంగ డెత్ సర్టిఫికేట్ మీద ఒక ఇల్లును రిజిస్టర్ చేసుకున్న దాన్ని కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టి పెట్టి కలెక్టర్ గారు మీ గారితో సంప్రదింపి సంప్రదించి ఆ యొక్క రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేశారు. మీరు సరిగ్గా అవగాహనతో మాట్లాడాలి ఏ విషయమైనా కూడా. కాబట్టి మంచి జరిగితే వాళ్ళు క్రెడిట్ చెప్పుకోవడము, ఏమో తప్పులు జరిగితే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నాయకులు కావచ్చు, లేకపోతే కూటమిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చేసినట్లు మీరు చెప్పడం సరైనది కాదు. మీరు మాటలను సరి చేసుకుని మాట్లాడాలి. సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున సూటిగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈ రోడ్డు విషయంలో ముమ్మాటికి కేంద్ర ప్రభుత్వం సారథ్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి సమక్షంలో యొక్క రోడ్డును కూడా, నితిన్ గడ్కరీ సమక్షంలో ఈ రోడ్డును కూడా పూర్తి చేయడం జరిగింది. అసలు ఆయన చెప్తూ చెప్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలు పనులు జరగలేదన్నారు. అవును, ఎస్, నిదానంగా అయింది. ఎన్హెచ్ రోడ్ అయితేనేమి, ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఇరవై ఐదు షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఇరవై ఐదు పర్సెంట్ పనులు తక్కువగా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఆపింది. అయితే ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభమైంది. ఎన్హెచ్ నేషనల్ హైవే రోడ్డు సంక్రాంతికి పూర్తి కావాల్సింది రెండు నెలలు మూడు నెలల ముందే పూర్తయింది. ఇది కాదు అభివృద్ధి అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా సరి చూసుకుని మాట్లాడాలి. తాము చేయని పనులు తాము చేసినట్టు చెప్పుకోవడము సరైన పద్ధతి కాదని వైసీపీ నాయకులకు సూటిగా తెలియజేస్తున్నాను. నా పేరు Nagaraju Goud, Bharatiya Janata Party Adoni assembly convener, co convener.